Akkineni అభిమానులను అఖిల్ నిరాశపరిచాడా? Nagarjuna గారు అఖిల్ ని హీరోగా లాంచ్ చేసే విషయంలో తడబడ్డాడా? అఖిల్ సినిమా రిజల్ట్స్ ఈ విధంగా ఉంటుందని Nithin అనుకోలేదా? సీనియర్ దర్శకుడు Vinayak ఎందుకు అఖిల్ ను విజయ తీరానికి చేర్చలేకపోయాడు? వీటన్నింటికీ సమాధానం అక్కినేని అభిమానుల దగ్గర ఉందా? ఉందనే అంటున్నారు అభిమానులు. ఇప్పుడు విషయానికి వద్దాం. అఖిల్ మొదటి సినిమా హై ఎక్స్పెక్టేషన్ మధ్య విడుదలై బాక్సాఫీస్ వద్ద తడబడింది. అందుకు అభిమానులు చెప్పే రీజన్ కరెక్ట్ గానే అనిపిస్తుంది. వారి మాటల్లో చెప్పాలంటే Nagarjuna నటించిన 48వ సినిమా అన్నమయ్య ఆయన చేసిన మొదటి సినిమాగా వచ్చుంటే ఇక Nagarjuna గారు చేసేదానికి సినిమాలు ఉండేవా? అఖిల్ సినిమా బిజినెస్ ని కూడా పెద్ద హీరోలతో సమానంగా చేశారు. మంచిదే, ఇది చెప్పుకోవడానికి బానే ఉంది. డిస్ట్రిబ్యూటర్స్ కు వారు కొన్న రేట్లలో 50% కూడా రిటర్న్ రాలేదంటున్నారు. ఇక తర్వాత సినిమాను ఎంత బడ్జెట్ తో నిర్మించాలి, ఎంతకు బిజినెస్ చేయాలి? అభిమానుల మనసులోని ఆలోచనలు ఏంటంటే అఖిల్ ను లో ప్రొఫైల్లో ఇంట్రడ్యూస్ చేసి ఉంటే నిర్మాత, డిస్ట్రిబ్యూటర్స్ ఇద్దరూ లాభించేవాళ్ళు. అప్పుడు రెండో సినిమా దానికన్నా ఎక్కువగా ఖర్చు పెట్టి బిజినెస్ రేంజ్ ని పెంచుకుంటూ పోతే బాగుండేది. ఒక్కో మెట్టు ఎక్కిస్తూ అఖిల్ ని పైకి చేరిస్తే బాగుండేది. ఒకేసారి 18 మెట్లు ఎక్కించారు. ఇక అక్కడి నుంచి పైకెక్కాలంటే మార్గం కోసం వెతకాలి కదా అని వారిలో వారు తర్జన భర్జన పడుతున్నారు. నిజమే, అభిమానుల ఆవేదనలో అర్థం ఉంది. ఈ సినిమా విషయంలో అఖిల్ ఎక్కడా అక్కినేని అభిమానులు నిరాశపరచలేదు. మొదటి సినిమా అయినా తన డాన్సులతోనూ ఫైట్స్ తోనూ మంచి ఈజీగా నటించి అభిమానులను మెప్పించాడు. కానీ Nagarjuna గారిలా అఖిల్ ను కూడా ఒక్కో మెట్టు పైకెక్కిస్తూ తీసుకువెళ్తే బాగుండేది. ఒకేసారి పెద్ద రేంజ్ లో కూర్చోబెట్టారు. ఇప్పుడే జాగ్రత్తగా అడుగులు వేయాలి అని అభిమానుల ఆలోచన. మొదటి సినిమాకు తడబడిన అడుగులను సరిచేసుకుంటూ అఖిల్ రెండో సినిమాను తీర్చిదిద్దాలని, Nagarjuna గారు తన అనుభవాన్ని ఉపయోగించి అఖిల్ ను ముందుకు నడిపించాలని అక్కినేని అభిమానులు ఆశిస్తున్నారు. అఖిల్ రెండో సినిమాను Nagarjuna గారు విజయ తీరాలకు చేరుస్తాడని ఆశిద్దాం. Akhil, best of luck.